మనది అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇంత పెద్ద దేశంలో చాలా ట్రాన్స్పరెంట్గా ఎన్నికల ప్రక్రియ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలంటే మొదట ఓటర్ లిస్టు సక్రమంగా ఉండాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు మేమైతే చాలా ఎన్నికలు చూసాం గత ముప్పై ఐదు సంవత్సరాలుగా. కానీ ఈసారి ఓటర్ లిస్టులు చూస్తే చాలా గందరగోళ పరిస్థితే కాదు, అయోమయానికి వెళ్ళే పరిస్థితి ఉంది. బోగస్ ఓట్లు విపరీతంగా ఉన్నాయి. ఒకే డోర్ నెంబర్ మీద పేపర్లు కూడా చూస్తున్నాం, మూడు వందలు, ఐదు వందలు అట్టగా వందల పైన ఎన్రోల్మెంట్ అయినవి ఉన్నాయి. ఇవి సజావుగా అవన్నీ కూడా పూర్తిగా తొలగించి ఏవైతే రియల్గా ఓటర్స్ ఉన్నారో వాళ్ళతో తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా చర్యలు తీసుకుంది. కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది, కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి ఉదాహరణ ఏంటంటే దేశంలో ఎక్కడా జరగలేదు, మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి బై ఎలక్షన్లో సుమారు ముప్పై ఐదు వేల ఐడెంటిటీ కార్డులు రాత్రికి రాత్రి డౌన్లోడ్ చేసి వాళ్ళు బై ఎలక్షన్ జరిపించుకున్నారు. అది వెలుగులోకి రావడానికి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మొన్ననే కోర్టు డైరెక్షన్ ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఆ ఆర్డర్స్ వచ్చిన దాని మీద వారి మీద చర్యలు తీసుకోవడం, అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. ఎన్ని తీసుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది, గెలుపోవటం నిర్ణయాలు అయిపోయాయి. తర్వాత ఏం తీసుకున్నా సరే చనిపోయినటువంటి శవానికి పోస్ట్ మార్టం చేసినట్టే. అందువల్ల మేము కో మేము కోరేది ఏంటంటే ఎన్నికల కమిషన్ని చాలా లోటుపాట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి, చాలా సరి చేశారు కానీ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఉదాహరణకి అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో పార్టీ ఏజెంట్స్, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. జనతా పార్టీ, జనసేన ఉన్నప్పటికీ వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించి సుమారు మన అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో పద్దెనిమిది వేల బోగస్ ఓట్లు కానీ, డూప్లికేషన్ కానీ, డోర్ నెంబర్లు తప్పులు కానీ వివిధ రకాలుగా ఉన్నటువంటివన్నీ కూడా తొలగించారు. సక్సెస్ఫుల్గా తొలగించబడ్డాయి. అవి అధికారులకు పిలిచే గోవింద్ గారు వెళ్ళారు, అలాగే మీకు నాగజగదీష్ గారు వెళ్ళారు జిల్లా ప్రెసిడెంట్గా, డాక్టర్ నారాయణరావు గారు కానీ అందరూ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాలు చేశారు. ఇక్కడ బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా చాలా అద్భుతమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మళ్ళీ మరీ చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు ఆ పాత్ర పోషించారు కాబట్టే ఇవి జరిగి బూత్ లెవెల్ ఆఫీసర్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి అవి తొలగించే కార్యక్రమం విజయవంతంగా చేసుకున్నారు. నిజంగా అవి తొలగించబడకపోతే ఎలక్షన్ అయిపోయింది వాటితోనే. పద్దెనిమిది వేల ఓట్లు అంటే చిన్న విషయం కాదండి. అంటే సుమారుగా మన ఓటు పోల్ అయినటువంటి ఓట్లతో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఉన్నాయి. పోల్ అయిన ఓట్స్ మీకు సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండవు.
అందువల్ల పోలైన ఓట్స్లో టెన్ పర్సెంట్ అంటే ఎక్కువ, సెవెంటీ పర్సెంట్ అంటే మనకి లక్ష నలభై వేలు వస్తాయి. అందులో ఇక్కడ మన దగ్గర తీసినవి పద్నాలుగు వేలు అవ్వాలి టెన్ పర్సెంట్ అంటే, ఇక్కడ తీసినవి పద్దెనిమిది వేలు తీశారు. ఆ ప్రక్రియ అయిపోయింది, దాంతో బాగానే ఉందని అనుకున్నాం. కానీ మొన్న ఒకటో తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం. ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికీ అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి అందులో. అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే ఒకే పేరుతో, నా పేరు కొణతాల రామకృష్ణ అనుకోండి, కొణతాల రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, కె రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, రామకృష్ణ కొణతాల అని ఒకటి ఉంటుంది. అది కూడా ఒక బూత్లో కాదు, వేరే వేరే బూత్లో. అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు, ఇది కావాలని డెలిబరేట్గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమంగానే కనిపిస్తుంది మాకు. అంటే మన పద్ధతి ఏంటంటే ఒక ఓటుని తొలగించుకోవాలనుకుంటే ఫారం సెవెన్ ఇవ్వాలి, తొలగించాకే ఫారం సిక్స్ ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి. కానీ ఆ ప్రక్రియ లేదు. ఫారం సెవెన్ ఉపయోగించుకుంటా ఒక ఓటర్కి ఇంకో దగ్గర ఓటు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓటుకి అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగించలేదు. ఇది కేవలం నిర్లక్ష్యపూరితంగా చేసినటువంటిది. నిర్లక్ష్యం అంటే ఇది ఒకటి రెండు అవుతాయి, కానీ ఇది నిర్లక్ష్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది. వీటి మీద ఎన్నికల కమిషన్కి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందో ఉదాహరణ చెప్తాను నేను. డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉన్నాయండి. నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అంటే సామాన్యమైన ఫిగరా చెప్పండి. అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద పది కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం, ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం పది కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక డోర్ నెంబర్ టెన్ ఉందనుకోండి, అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ ఉన్నప్పుడు టెన్ టెన్ ఏ అని పెట్టమన్నారు. కానీ ఆ ప్రక్రియ జరగలేదు, ఆ స్క్రూటినీ జరగలేదు. ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. అంటే పది మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది. ఇక డోర్ నెంబరే లేకుండా రిజిస్టర్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు. డోర్ నెంబర్ లేకపోతే అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కానీ అలా చేయించారు వీళ్ళు. ఎందుకంటే అన్ని గ్యారంటీలు జరిగాయి ఇందులో. డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు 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 వందల అరవై ఆరు.
అంటే ఇవన్నీ కలిస్తే సుమారు పదకొండు పన్నెండు వేల మంది వరకు వస్తుందండి. అంటే నేను ఎన్నికల్లో తొమ్మిది ఓట్లతో గెలిచాను అంతే కదా, పార్లమెంట్ ఎన్నికలు అది కూడా. అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటములు నిర్ణయించే ఓటు. అటువంటిది ఇన్ని వేల ఓట్లు బోగస్ ఓట్లు ఉంటే గెలుపు ఓటముల ఎన్నికల ప్రక్రియ అన్నది ఊరికే నామకావస్థ అయిపోతుంది. వీళ్ళు గెలుపు ముందే నిర్ణయించుకుంటున్నారు, ముందే శాసించారు గెలుపుని. ఈ రకంగా బోగస్ ఓట్లు, దొంగ ఓట్లు, డబుల్ ఎంట్రీస్ ద్వారా స్వస్థ ఎన్నికలు జరుపుకోవడం ఎందుకు? ఇన్ని సందర్భాలుగా ఇంత రకాలుగా అందరూ అధికారులు, ఐఏఎస్ అధికారులు, చీఫ్ సెక్రటరీగా చేసిన వాళ్ళు, వాళ్ళ కమిటీగా ఏర్పడి ఇవన్నీ ఎప్పటికప్పుడే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చేస్తున్నప్పటికీ ఇంకా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి అధికార యంత్రాంగం కొంతమంది చేస్తా ఉన్నారు. వీటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. కేంద్ర ఎన్నికల కమిషన్ పెట్టాం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టాం, జిల్లా ఎన్నికల కమిషన్ పెట్టాం, అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్కి పెట్టాం, అన్ని లెవెల్స్ ఆర్డీఓ వారికి కూడా పెట్టాం, ఆన్లైన్లో పంపించడం జరిగింది. వీటి మీద తక్షణమే వెరిఫై చేయాలి. ఎందుకంటే మళ్ళీ త్వరలోనే మన ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఫైనల్ లిస్ట్ వచ్చి లోపల ఇవి తొలగించబడకపోతే ఇక ఎలక్షన్ చేయడం అనవసరం. ఇంకా ఎలక్షన్ ఇంకా ఉపయోగం ఉంటుంది. ఇంకా ఇన్ని రకమైనటువంటి దొంగ ఓట్లు వచ్చి, బోగస్ ఓట్లు వచ్చి ఎన్నికలు జరిపించుకునే ప్రక్రియ పెట్టుకున్నప్పుడు ఇంకా మనం ఎన్నికలు ఎంత వృధా చేసి ప్రజల ఓటుకి ఇంక విలువ ఉంది చెప్పండి? అంటే ప్రజల ఓటుకి విలువ లేకుంటే చేసేటువంటి వ్యవస్థ, అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది. ఇటువంటి ఇక్కడే కాదు, ఇటువంటివి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. మేము కంపేర్ చేస్తాం, పక్క నియోజకవర్గం చోడవరం అని, అదేవిధంగా పెందుర్తి అని, అట్లాగా కొన్ని చేస్తే అక్కడ ఇదే పరిస్థితి ఉంది. మీకు అవి కూడా వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీని మీద ఎన్నికల కమిషను చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే వెంటనే స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టి ఈ బిఎల్ఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్టివేట్ చేసి తీసుకొని ఇటువంటి తప్పులు జరిగిన చోట వాళ్ళకి సరైనటువంటి శిక్ష లేకపోతే, సరైనటువంటి చర్యలు లేకపోతే ఈ సిస్టమ్ ఇది తొలగించే కార్యక్రమం జరగదు. అందువల్ల ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వెంటనే ఇది సరిచేసి మళ్ళీ ఆ లిస్టులు కాపీ మాకు ఇస్తే మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకునే అవకాశం కూడా కల్పించాల్సిందిగా ఎన్నికల కమిషన్ మీ ద్వారా కోరుకుంటున్నాను.